సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభం వలన సిరిసిల్లాలో ఆత్మహత్యల పరంపర కొనసాగుతూ ఉంది. నిన్నటి రోజున సిరిసిల్ల రాజీవ్ నగర్కు చెందినటువంటి కుడిక్యాల నాగరాజ్ అనే కార్మికుడు ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందులతో మనస్తాపానికి గురై మరి ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. ఆ పవర్లూమ్ కార్మికుడు నాగరాజు కుటుంబాన్ని ప్రభుత్వం 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందించి ఆదుకోవాలని ఈరోజు CITU powerloom workers union పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరొక ఆత్మహత్య జరగకుండా ప్రభుత్వం వెంటనే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభాన్ని నివారించి వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ నేతన్నలందరికీ వెంటనే ఉపాధి కల్పించే విధంగా చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మరి గత 6 నెలలుగా చూసుకున్నట్లయితే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో మరి సంక్షోభం వలన ఇక్కడ ఉన్నటువంటి పవర్ లూమ్స్ మొత్తము మూతపడి వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ నేతన్నలందరికీ కూడా ఉపాధి లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రభుత్వ ఆర్డర్లు కావచ్చు, బతుకమ్మ చీరలు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వకపోవడం, అదేవిధంగా ప్రైవేటు బట్టకు సంబంధించి గిరాకీ లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి యజమానులు మొత్తము ఆ వస్త్ర ఉత్పత్తిని బంద్ చేయడం జరిగింది. మరి ఇప్పటికే CITU powerloom workers union ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మరి ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా మరి సంక్షోభాన్ని నివారించి ఇక్కడ సమస్యను పరిష్కరించి కార్మికులకు ఉపాధి కల్పించాలని అనేక సార్లు పోరాటాలు చేసినా కూడా ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మరి అధికారంలోకి వచ్చే ముందు గత ప్రభుత్వం కంటే ఇక్కడ అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పి, ఇక్కడ నేతన్నలకు ఉపాధి కల్పిస్తామని చెప్పి ఒకవైపు చెప్తూ, మరి ఇప్పుడు ఇక్కడ కార్మికుల ఆత్మహత్యలు జరుగుతున్నా కూడా ఇప్పటి వరకు స్పందించడం లేదు. మరి ఇప్పటికే 7-8 మంది కార్మికులు చనిపోయారు. ఇదే విధంగా కొనసాగితే గతంలో మాదిరిగా సిరిసిల్ల ఉరిశాలగా మారి ఆకలి చావులు, ఆత్మహత్యలు పునరావృతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నేతన్నల ఓట్లతో గెలిచినటువంటి స్థానిక శాసనసభ్యులు మరి ఇప్పటి వరకు కూడా ఈ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభం కావచ్చు, ఉపాధి మీద ఇంతవరకు కూడా ఎలాంటి మాట్లాడడం లేదు. నిన్నటికి నిన్న సిరిసిల్ల పర్యటనకు వచ్చిన సందర్భంగా కూడా కేటీఆర్ గారు కనీసం సిరిసిల్లాలో ఈ పరిస్థితిపై మాట్లాడకపోవడం నిజంగా శోచనీయం. మరి కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటే వచ్చి వారిని కుటుంబాలను పరామర్శించి ఆర్థిక సాయం చేయడమే కాదు, కార్మికుల మరి ఇక్కడ ఓట్లతో గెలిచినటువంటి మీకు ఈ కార్మికుల ఉపాధి కల్పించే విధంగా సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత కూడా మీ ఉందని చెప్పి గుర్తు చేస్తూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వం మీద కక్ష సాధింపు చర్య తీసుకోవడం వల్ల తీసుకోకుండా వెంటనే కార్మికుల ఉపాధి, వస్త్ర పరిశ్రమ అభివృద్ధి దిశగా నిర్ణయాలు చేయాలని చెప్పి వెంటనే పరిశ్రమ ఆదుకోవాలని డిమాండ్ చేస్తాను. అదేవిధంగా నేతక ఇక్కడ కార్మికులకు సంబంధించి రావాల్సిన యారన్ సబ్సిడీ ఏదైతే ఉందో 2022-23 యారన్ సబ్సిడీ మరి కేవలం ఇప్పటివరకు 600 మంది కార్మికులే అందించారు. మిగతా 4600 మంది కార్మికులకు రావాల్సింది. ప్రస్తుతం ఉపాధి లేనటువంటి పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులతో కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి తరుణంలో ఆ సబ్సిడీ వెంటనే అందజేయడం ద్వారా కార్మికులు వారి కుటుంబాలకు కొంత ఉపశమనం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే సబ్సిడీ అందించాలి. శాశ్వత ఉపాధి కల్పించే విధంగా అన్ని విధాల ప్రభుత్వం ఉపాధి కల్పించి ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.